సో బస్ స్టాండ్కి దగ్గర అండి. బస్ స్టాండ్కి దగ్గరలో మీకు Corner ప్లాట్ మీకు ఇది రెంట్కి ఇస్తున్నారు. సో ఈ మొత్తం అంతా మీరు తీసుకొని రెంట్కి అండి. సో ఒకరైనా తీసుకోవచ్చు, లేదా మీరు ఫ్రెండ్స్ కానీ ఉంటే గినా, రిలేటివ్స్ ఉంటే గినా డివైడ్ చేయొచ్చండి. సో 10 by 10 ఇలాగా, 10 by 30 ఇలాగా మీరు డివైడ్ చేసి ఇక్కడ కమర్షియల్గా మీరు షాప్ యూజ్ చేసుకోవచ్చండి. సో బస్ స్టాండ్కి దగ్గర అండి. సో ఈ స్థలం పక్కన చూసుకుంటే మీకు ఇక్కడ కేఫ్ వస్తుందండి, కేఫ్ ఉంది. అలాగే ఇక్కడ స్టార్ హోటల్ కడుతున్నారు, మీకు త్రిబుల్ ఎస్ బార్ ఉంది. అలాగే ఇక్కడ HP petrol bunk ఉందండి. ఇంక ఇలా వెళ్తే మీకు బస్ స్టాండ్ అండి. స్ట్రైట్ వెళ్ళిపోతే బస్ స్టాండ్, మీకు రాజహంస గెస్ట్ హౌస్ వస్తుంది ఇక్కడ. ఇది చూసుకుంటే మీకు ఎర్నాల్ కోట వెళ్ళే రూట్ అండి ఇది ఇలా. సో మీకు Corner ప్లాట్ అండి.
సో ఇందులో మీకు వాటర్ అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఉందండి. మీకు కరెంట్ సప్లై కూడా ఉందన్నమాట.
సో కొలతలు చూసుకుంటే 40 into 33 అండి. ఇది మీరు తీసుకొని రోడ్డుకే కాబట్టి, అది కూడా బస్ స్టాండ్ నుంచి గుత్తు రోడ్ అండి. సో మీరు ఎనీ కమర్షియల్ మీరు యూజ్ చేసుకోవచ్చు. సో సార్ నంబర్ వేస్తున్న నంబర్కి కాల్ చేసి ఆ రెంట్ ఎంత ఏంటి మొత్తం ఆ నంబర్ తెలుసుకోండి. సో షాప్ పెట్టాలి, బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది.